Welcome to Bird Media. నేను వైష్ణవి. visakhapatnam అభివృద్ధిని వేగవంతం చేయాలని ఇప్పుడు కూటమి ప్రభుత్వం ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేసింది. అయితే నగరాన్ని అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన బే సిటీగా తీర్చిదిద్దాలి అన్నది ముఖ్య లక్ష్యంగా కల్పిస్తోంది. ఇప్పటికే అనేక భారీ సంస్థలు, ముఖ్యంగా మనం చూస్తే రీసెంట్గా IT రంగానికి చెందిన కంపెనీలు విశాఖలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తిగా ఉన్నాయని ఇప్పటికే లోకేష్, చంద్రబాబు చెప్పారు. వాళ్లతో చాలా రకాల మీటింగ్స్ జరుగుతూ వచ్చాయి. అయితే ఆసియాలోని అతిపెద్ద గూగుల్ డేటా సెంటర్ కూడా విశాఖలో ఏర్పాటు కావడం ఇప్పుడు నగర అభివృద్ధికి కొత్త దిశను సూచిస్తోంది. మరి రాబోయే పదేళ్లలో గనక vishakapatnam న్ని చూస్తే దాని రూపురేఖలు పూర్తిగా మారబోతున్నాయని కూడా టీడీపీ ప్రభుత్వం భావిస్తోంది. దీనికి అనుగుణంగానే Visakhapatnam metropolitan region development authority సమగ్ర అభివృద్ధి ప్రణాళికని కూడా రూపొందించింది. నగరాన్ని కేవలం పర్యాటకానికి మాత్రమే అంకితం చేయకుండా అక్కడ పరిశ్రమలు, IT రంగాల్లో కూడా విశాఖని ముందంజలో నిలపటానికి ఇప్పటికే టీడీపీ ప్రభుత్వం చర్యలు చేపడుతోంది. అయితే కైలాసగిరి పరిసరాల్లో చేపడుతున్న పనులు గనక చూస్తే అభివృద్ధి దిశలో కీలకంగా మారబోతున్నాయి. ఇప్పటికే పర్యాటక ప్రాజెక్టులు అక్కడ జరుగుతున్నప్పటికీ ఆ ప్రాంతంలో ఎనభై ఏడు ఎకరాల విస్తీర్ణంలో యాభై అంతస్తుల ఐకానిక్ టవర్ నిర్మించేందుకు ఇప్పుడు ప్రణాళిక సిద్ధమైంది. మరి అందరి దృష్టి దీనిపైనే. నగరానికి వచ్చే ప్రతి ఒక్కరి దృష్టిని కూడా ఆకర్షించేలా ఈ టవర్ను రూపకల్పన చేస్తారు. ఇందులో మనం చూస్తే కనుక లగ్జరీ రెసిడెన్షియల్ అపార్ట్మెంట్లు, క్లబ్ హౌజులు, జాగింగ్కి ఇంకా సైక్లింగ్ ట్రాక్స్, స్విమ్మింగ్ పూల్ వంటి అనేక ఆధునిక సౌకర్యాలు కూడా ఉన్నాయి. పర్యాటక రంగాన్ని మరింత అభివృద్ధి చేస్తూనే కూడా రియల్ ఎస్టేట్ రంగానికి తక్కువ కాకుండా కూడా ఈ ప్రాజెక్టు కొత్త అవకాశాలు తెస్తుందని అధికారులు భావిస్తున్నారు. అయితే ఈ టవర్ గనక ఫాస్ట్గా పూర్తయితే ఇది ఏపీలోనే అత్యంత ఎత్తైన రెసిడెన్షియల్ భవనాల్లో ఒకటిగా నిలిచే ఛాన్స్ ఉంటుంది. ప్రజా ప్రైవేటు భాగస్వామ్యంతో నిర్మాణం చేపట్టాలని నిర్ణయించారు. రాబోయే రెండు నెలల్లో ఈ ప్రాజెక్టుకు సంబంధించి కార్యాచరణ స్టార్ట్ కాబోతోంది. మరొక వైపు ఒక్కటే కాకుండా నగర శివార్లోని కొత్త వలస ప్రాంతంలో చూస్తే నూట ఇరవై ఎకరాల విస్తీర్ణంలో థీమ్ ఆధారిత టౌన్షిప్ నిర్మించేందుకు సిద్ధమైంది. ఇందులో మనం చూస్తే IT రంగం, ఇన్నోవేషన్, స్టార్టప్లకు ఎక్కువ ప్రాధాన్యం ఇస్తున్నట్లు, ఆధునిక సదుపాయాలతో కూడా నిర్మాణం చేపడుతున్నట్లు ఇప్పటికే లోకేష్ చెప్పారు. ఇది విశాఖను టెక్నాలజీ హబ్గా మారుస్తూ కొత్త పెట్టుబడులను ఆకర్షించేలా ఉంటుంది. అయితే ఇప్పటికే విశాఖ నగరం పర్యాటక పరంగా దేశవ్యాప్తంగా మంచి గుర్తింపు తెచ్చుకుంది. దాని సముద్ర తీరాలే గాని పర్వతాలు, ప్రకృతి సౌందర్యం కలగలిపిన నగరంగా ఇది ప్రత్యేక స్థానాన్ని సంపాదించింది. ప్రభుత్వం విశాఖను వాణిజ్య రాజధానిగా గుర్తించిన నేపథ్యంలోనే రాష్ట్ర స్థాయి ఇంకా జాతీయ స్థాయి కార్యక్రమాలకి కూడా విశాఖ వేదికగా మారిపోతోంది. పరిశ్రమలు, IT, పర్యాటక రంగాలు సమానంగా వృద్ధి చెందుతాయి. మరి ఈ మూడు రంగాల కలయికతో visakhapatnam రాబోయే దశాబ్దంలో దేశంలోనే కాక ప్రపంచంలోనే ప్రముఖ నగరంగా ఎదుగుతుందనే అంచనాలు ఉన్నాయి.
అయితే కూటమి ప్రభుత్వం రూపొందించిన ప్రణాళికలు గనక ఖచ్చితంగా అమలైతే విశాఖ నిజమైన గ్లోబల్ బే సిటీగా మారటం మాత్రం చాలా తక్కువ టైంలోనే అయిపోతుందని కూడా నిపుణులు భావిస్తున్నారు. ఇలా అయితే మంచిదేగా. మరి మీరేమంటారు? మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి birdmedia.